హాయ్ అండి.
ఈ రోజు అయితే మా సిస్టర్స్ అయితే వెళ్ళిపోతున్నారండి. సో వాళ్ళతో వీడియో అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. మా అందరం కూడా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఆల్రెడీ టిఫిన్ కూడా రెడీ చేశాను. ఉండి టిఫిన్కి అయితే ఇవన్నీ కట్ చేసి ఉంచుకున్నాను. అల్లం ఉన్న కొత్తిమీర, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి పులగం అయితే చేద్దాం అనుకుంటున్నాను. మా సిస్టర్స్ వచ్చిన నుంచి నేనైతే రోజుకోటి ఏదో ఒకటి చేస్తూ ఉండేదాన్ని. సో ఈ రోజు అయితే ఈ పులగం అయితే చేద్దాం అనుకున్నాను. సో వాళ్ళు కూడా చేయమన్నారు, తింటానన్నారు. సో మందరం కూడా టిఫిన్కి అయితే రెడీ చేస్తున్నాను పులగం. ఈ పులగం అయితే చాలా ఈజీ అండి. పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే కొంచెం మిరియాలు వేసాక ఇవన్నీ కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇదిగోండి పెసరపప్పున్న కొంచెం రైస్ని వాష్ చేసుకొని నేను ముందుగానే ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని కూడా వేసుకొని ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ కూడా వేసుకున్నాక లాస్ట్లో కొంచెం టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. కలుపుకున్నాక లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవడమేనండి. నేనైతే ఒక మూడు విజిల్ వేస్తానండి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, సో కొంచెం మెత్తగా ఉంటే తింటారనేసి అని. సో మూడు విజిల్ అయ్యాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. నేనైతే ఇలా చేస్తానండి చాలా సింపుల్గాన. నేను ఒకవైపు బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తే మా పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు. మూడు విజిల్ అయితే అయిపోయింది, స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇదిగోండి పులగం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత ఈజీగా ప్రాసెస్ అయితే, కానీ చాలా బాగుంటదండి. నేనైతే వారానికి ఒకసారి అయినా చేస్తాను ఇదైతే. బ్రేక్ఫాస్ట్ అయితే అందరం ఒకేసారి తిన్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారు మా సిస్టర్స్. ఇంకా మార్నింగ్ వాషింగ్ మిషన్ అయితే వేసేసానండి, మా సిస్టర్స్ వెళ్ళిపోతున్నారని. సో బట్టలు కూడా వాష్ అయిపోయాయి. ఒకవైపు రైస్ కూడా పెట్టేసానండి. మాకు మధ్యాహ్నానికి లంచ్కి అయితే పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని అయితే నేను వార్చేసుకుంటాను. మా వారైతే బయటకైతే వెళ్ళి ఇదిగోండి నేరేడు పళ్ళు అయితే తీసుకొచ్చారు. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి నేరేడు పళ్ళు అయితే మాత్రం. ఇవి కేజీ పళ్ళు అండి నేరేడు పళ్ళు. ఇవైతే రెండు వందల నలభై రూపాయలండి, అంటే పావు కిలో అరవై రూపాయలంట. మా సిస్టర్స్ అయితే ఈ రోజు వెళ్ళిపోతారు కదా అనేసి అని మా వారైతే ఇదిగోండి నేరేడు పళ్ళు అయితే తీసుకొచ్చారు. ఇంకా మా అందరం కూడా లైన్ గా కూర్చొని ఒక్కొక్కరం ఒక్కొక్క కప్పులోని వాటర్లు అయితే వేసుకుంటున్నాము. నేను నేరేడు పళ్ళు తీసుకురావడం కాదు కానీ ఫైటింగ్ అయిపోతుంది. నీకు ఎక్కువ వచ్చాయంటే నాకు ఎక్కువ వచ్చాయని, నీకు ఎక్కువ వచ్చాయని నాకు ఎక్కువ వచ్చాయని. మా సిస్టర్స్ అయితే ఒక్క పన్నును కూడా వదలట్లేదు, ప్రతి కప్పు కూడా లెక్క పెట్టేసుకుంటున్నారు వాళ్ళైతే ఎవరికి ఎక్కువ వచ్చేసాయని. నేరేడు పళ్ళు ఓన్లీ సమ్మర్ లోనే వస్తాయి కదండి. సో ఈ పళ్ళు అయితే మా స్కూల్లో అయితే చెట్టు ఉండేదండి. ఆ ఏంటంటే అది ఎవరైతే ఫస్ట్ వెళ్తారో వాళ్ళకే దొరికేవి, మిగతా వాళ్ళకి దొరికేవి కాదు. మనం ఎప్పుడు మా ఇల్లు దగ్గర కనుక నేను ఎప్పుడు లేటుగానే వెళ్ళేదాన్ని. ఈ నేరేడు పళ్ళు అందరం పనిచేసుకొని అయితే చక్కగా తింటున్నారు అందరూనా. సో మా సిస్టర్స్ అయితే వాళ్ళు తినండి తిని బస్సులో కానీ ప్యాక్ చేసేసుకున్నారు. మా ఇంటి దగ్గర కూడా నేరేడు పండు చెట్టు ఉందండి. అదైతే మా వానరల్ది. సో వాళ్ళు కూడా ఒకసారి చాలా ఎక్కువ ఇచ్చారండి, అరకిలో ఉంటాయి వాళ్ళు ఇచ్చినవి అయితే. అవి కూడానండి చెట్టు కదా, అవి కూడా చాలా ఫ్రెష్ గా బాగున్నాయి. ఈ నేరేడు పళ్ళు ఏంటంటే తింటుంటే నాలుక పూసేస్తుంది, ఎందుకంటే అవి కొంచెం పుల్లగానే ఉంటాయి కదా. సో ఈ నేరేడు పండు మా వారైతే ఒక్క పండు తీసుకుని మొత్తం అందరికి తినిపిస్తున్నారు, ఓన్లీ ఒక్క పండే.
ఇంకా మా అందరం కూడా తిన్నాన్ని తిని మా సిస్టర్స్ అయితే వాళ్ళు బస్సులో కానీ ప్యాక్ చేసుకున్నారు, మావైతే ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాము. నేను నేరేడు పళ్ళు తింటుండగా ఆల్రెడీ పులుపు కూడా రెడీ చేసి స్టవ్ పైన అయితే పెట్టాను. మా పిల్లలు అయితే ఐస్ క్రీములు తింటున్నారండి. సో నేనైతే పులిహోరకి అయితే అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి పోపు దినుసులు అన్ని కూడా. ఇదిగోండి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, పల్లీలు, అలాగే శనగపప్పు, కొంచెం కొత్తిమీర, అలాగే పోపులండి. పులిహోర తాలింపుకి అయితే ఇదిగోండి ఇవన్నీ నేను కూడా రెడీ చేసుకున్నాను. ఆల్రెడీ పులుపు కూడా మరుగుతుంది. ఒకవైపు రైస్ ఆల్రెడీ రైస్ అయితే ఫస్ట్ ఓట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పులిహోరకి అయితే తాలింపుని అయితే రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్యాన్ లోనే ఆయిల్ వేసుకొని అందులోకి అయితే ఫస్ట్ పోపులు అయితే వేసుకున్నాను. అలాగే పల్లీలు, శనగపప్పును కూడా వేసుకున్నానండి. ఫస్ట్ అయితే దీన్ని లైట్ గా వేయించుకోవాలి. ఇవి లైట్ గా వేగాక ఇందులోకి అయితే ఇంకా మిగతావి పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చిని కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకును వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే అప్పుడు ఆయిల్ తుల్లుతుంది కదా. సో నేనైతే వీటన్నిటిని కూడా వేయించుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగానే వార్చుకున్న అన్నాన్ని అయితే ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడైతే పోపులను కూడా లైట్ గా వేయించుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం అంత కొత్తిమీరని అయితే వేసుకోవాలి. ఇందులోకి ఇంగువ కానీ అల్లం ముక్కలు కానీ నేను ఏమి వేయను, నేనైతే ఇలాగే చేస్తాను సింపుల్ గానే పులిహోర. తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి పులుపు కూడా చిక్కపడింది. ఇప్పుడు ఈ పులుపులోకి ఈ తాలింపును మొత్తం వేసుకోవాలి. ఈ పులుపు పల్లీలకు, అలాగే పచ్చిమిర్చికి, అలాగే శనగపప్పు, ఈ తాలింపు మొత్తం కూడా పులుపు బాగా పట్టేటట్లు కొంచెం కాసేపు అయితే ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకుంటే చాలండి. ఇదిగోండి పల్లీల కింద పచ్చిమిర్చికి పులుపు పడితే అప్పుడు తినడానికి కూడా మనకు కొంచెం బాగుంటది పులిహోర అనేది. పులుపు అయితే రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇప్పుడు అన్నంలోకి అయితే వేసుకొని మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. ఇందులోకి ఉప్పు అయితే నేను ఆల్రెడీ ముందు రైస్ లోకి అయితే వేసేసుకున్నానండి. అలాగే చింతపండు గుజ్జు తీసినప్పుడు కూడా అందులో కొంచెం ఉప్పును వేసుకున్నాను. అయితే పులిహోర సరిపడేంత ఉప్పు అయితే వేసేసుకున్నానండి. నాకైతే ఉప్పు సరిపోయింది. ఇదిగోండి ఫైనల్ గా పులిహోర అయితే రెడీ అయిపోయింది. నా వంట కంప్లీట్ అయ్యేసరికి ఇప్పుడు టైం అయితే ఒంటి గంట అయిందండి. సిస్టర్స్ అయితే ఆల్రెడీ బయలుదేరి ఉన్నారు. ఎప్పుడైతే మనందరం కూడా లంచ్ దగ్గర కూర్చొని లంచ్ అయితే చేస్తాము. ఈ పులిహోర ఏంటంటే జర్నీలు చేసేటప్పటికి, అలాగే బాక్స్ పట్టుకెళ్ళడానికి, పిక్నిక్లకు కానీ ఎక్కడికైనా వెళ్ళడానికి పులిహోర అయితే చాలా ఈజీగా ఉంటది కదా. నేనైతే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే బాక్స్ ఉంది అంటే పులిహోర పట్టుకెళ్తాను. మా అందరము లంచ్ చేసాక మా సిస్టర్స్ కి బస్సులో కానీ బాక్సులు అయితే తీసాను. నాలాగే మీరు కూడా జర్నీలప్పుడు పులిహోర పట్టుకెళ్తే కామెంట్ చేయండి. మా సిస్టర్స్ కి బాక్స్ తీయగా ఇదిగోండి మాకైతే కొంచెం పులిహోర అయితే ఉంది, ఇది నైట్ కి తినాలి. వాళ్ళకైతే అలాగే బిస్కెట్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్ అన్ని రెడీ చేశాను. ఇప్పుడు టైం అయితే మూడైంది.
బాయ్ ఫ్రెండ్స్, మేము మా ఊరు వెళ్ళిపోతున్నాం. బాయ్.
చూసారు కదా, మా సిస్టర్స్ అయితే ఆల్రెడీ రెడీ అయిపోయారు. బస్ అయితే మూడున్నరకు వస్తుంది. ఇంకా వీళ్ళు బయటకు వచ్చేసరికి ఇంకా మా ఇల్లు అంతా ఖాళీ అయిపోయినట్టు అనిపించింది. నాకైతే చాలా బాధ అనిపించింది, ఎందుకంటే వీళ్ళు వచ్చి వన్ వీక్ ఉన్నారు కదా. వన్ వీక్ ఉన్నారు కానీ వాతావరణం అయితే అస్సలు సపోర్ట్ చేయలేదు. మేము ఎక్కడికి వెళ్ళడానికైనా అట్లీస్ట్ షాపింగ్లకైనా అలాగే వెళ్ళాము. కానీ మా సిస్టర్స్ వెళ్ళేసరికి నాకేదో అదొక లోని ఫీలింగ్ అయితే వచ్చేసింది.
చెల్లెలు వచ్చారు కానీ రోజులు మాత్రం ఎంత ఫాస్ట్ గా గడిచిపోయి, వాళ్ళు వచ్చి వారం రోజులు అవుతుంది కానీ అసలు ఉన్నట్టు అనిపించలేదు, ఎంత ఫాస్ట్ గా అయిపోయో. మా ఇంటికి ఫస్ట్ టైం అయితే మా చెల్లెలు వచ్చారు. నేను హైదరాబాద్ వచ్చి ఇంతవరకు ఎవ్వరూ రాలేదు. కానీ వాళ్ళు రావడం నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాగే వాళ్ళు వెళ్ళిపోవడం కూడా నేను అంత మిస్ అవుతున్నాను వాళ్ళని. ఎందుకంటే నేను మొన్న రీసెంట్ గానే యూట్యూబ్ కూడా స్టార్ట్ చేశాను కదండి. సో ఇందులో వీళ్ళు రావడం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. వీడియోస్ అన్నిటిని కూడా బాగా వీళ్ళందరూ కూడా నాకు హెల్ప్ చేశారు, షేర్ చేసుకున్నాం, ఫుల్గా ఎంజాయ్ చేసాము. మా సిస్టర్స్ రావడం కాదు కానీ మేము కూడా ఫుల్గా తిరిగేసాం, ఫుల్గా ఎంజాయ్ చేసాము. తినడం కానీ తిరగడం కానీ మామూలుగా ఎంజాయ్ చేయలేదు. ఇదైతే నాకు మంచి మెమరబుల్ గా ఉంటుంది వీడియో అయితే. ఇప్పుడు అలాగే యూట్యూబ్ స్టార్ట్ చేశాను కనుక నాకైతే ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు చూసుకోవచ్చు. సో మేమందరం కూడా కొన్ని పిక్స్ తీసుకొని అయితే ఇంకా బయలుదేరాము. ఇంకా మా వారైతే లగేజ్ పట్టుకొని అయితే బయలుదేరారు. మాకు రోడ్డుకి ఫైవ్ మినిట్స్ లో అయితే వెళ్ళిపోవచ్చు దగ్గరే. ఇంకా నేను మా సిస్టర్స్ అయితే నడుచుకుంటూ వెళ్తున్నామండి. కానీ మా సిస్టర్స్ వచ్చిన వారం రోజులు కూడా అస్సలు వాతావరణం సపోర్ట్ చేయలేదు. కానీ ఈ రోజు మాత్రం చాలా అంటే చాలా ఎండ ఉంది. నేను రూమ్ కి వచ్చేసరికి ఫుల్ గా చెమటలు ఎక్కిపోయాను. మా సిస్టర్స్ ని అయితే డ్రాప్ చేసాము. సో వాళ్ళు అయితే బస్సు ఎక్కి వెళ్ళిపోయారండి. ఇది ఈ రోజు వీడియో అయితే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాం. Bye bye.